అందరి అమ్మవార్లను పూలతో పూజించే పాట. శ్రీ మహాలక్ష్మికి ఉయ్యాలో సిరిమల్లె దండలే ఉయ్యాలో, శ్రీ మహాలక్ష్మికి ఉయ్యాలో సిరిమల్లె దండలే ఉయ్యాలో, కరుణించు మాయమ్మ ఉయ్యాలో కాపాడరావమ్మ ఉయ్యాలో, కరుణించు మాయమ్మ ఉయ్యాలో కాపాడరావమ్మ ఉయ్యాలో, కనకదుర్గమ్మకు ఉయ్యాలో కనకంబరాలమ్మ ఉయ్యాలో, కనకదుర్గమ్మకు ఉయ్యాలో కనకంబరాలమ్మ ఉయ్యాలో, చరణదాసినమ్మ ఉయ్యాలో చల్లగా దీవించు ఉయ్యాలో, చరణదాసినమ్మ ఉయ్యాలో చల్లగా దీవించు ఉయ్యాలో, పార్వతీదేవికి ఉయ్యాలో పారిజాతాలమ్మ ఉయ్యాలో, పార్వతీదేవికి ఉయ్యాలో పారిజాతాలమ్మ ఉయ్యాలో, పూలమాలలు తెచ్చి ఉయ్యాలో పూజ చేసేదనమ్మ ఉయ్యాలో, పూలమాలలు తెచ్చి ఉయ్యాలో పూజ చేసేదనమ్మ ఉయ్యాలో, జానకి దేవికి ఉయ్యాలో జాజి పూల దండ ఉయ్యాలో, జానకి దేవికి ఉయ్యాలో జాజి పూల దండ ఉయ్యాలో, జాలి చూపవమ్మ ఉయ్యాలో జాగుశాయకమ్మ ఉయ్యాలో, జాలి చూపవమ్మ ఉయ్యాలో జాగుశాయకమ్మ ఉయ్యాలో, ముత్యాల దేవికి ఉయ్యాలో ముద్దా మందారాలు ఉయ్యాలో, ముత్యాల దేవికి ఉయ్యాలో ముద్దా మందారాలు ఉయ్యాలో, నిత్య నైవేద్యము ఉయ్యాలో నీరాజనాలిత్తు ఉయ్యాలో, నిత్య నైవేద్యము ఉయ్యాలో నీరాజనాలిత్తు ఉయ్యాలో, కొండపోచమ్మకు ఉయ్యాలో కొండ మల్లె దండలు ఉయ్యాలో, కొండపోచమ్మకు ఉయ్యాలో కొండ మల్లె దండలు ఉయ్యాలో, మండపాల నిండా ఉయ్యాలో మంగళ జ్యోతులే ఉయ్యాలో, మండపాల నిండా ఉయ్యాలో మంగళ జ్యోతులే ఉయ్యాలో, భ్రమరాంబదేవికి ఉయ్యాలో బంతి పూల దండలు ఉయ్యాలో, భ్రమరాంబదేవికి ఉయ్యాలో బంతి పూల దండలు ఉయ్యాలో, భక్తితో కొలిచెద ఉయ్యాలో బాధలు రానీకు ఉయ్యాలో, భక్తితో కొలిచెద ఉయ్యాలో బాధలు రానీకు ఉయ్యాలో, మాంకాళి దేవికి ఉయ్యాలో మల్లె పూలర్పింతుము ఉయ్యాలో, మాంకాళి దేవికి ఉయ్యాలో మల్లె పూలర్పింతుము ఉయ్యాలో, వందనాలందుకో ఉయ్యాలో వరదాయిని వమ్మ ఉయ్యాలో, వందనాలందుకో ఉయ్యాలో వరదాయిని వమ్మ ఉయ్యాలో.
పోచమ్మ తల్లికి ఉయ్యాలో పొన్న పూల దండ ఉయ్యాలో, పోచమ్మ తల్లికి ఉయ్యాలో పొన్న పూల దండ ఉయ్యాలో, చిన్ని బిడ్డలమమ్మ ఉయ్యాలో చింతలు రానీకు ఉయ్యాలో, చిన్ని బిడ్డలమమ్మ ఉయ్యాలో చింతలు రానీకు ఉయ్యాలో, గంగమ్మ తల్లికి ఉయ్యాలో గన్నేరు దండలు ఉయ్యాలో, గంగమ్మ తల్లికి ఉయ్యాలో గన్నేరు దండలు ఉయ్యాలో, కన్న తల్లివి నీవే ఉయ్యాలో కల్పవల్లి నీవే ఉయ్యాలో, కన్న తల్లి నీవే ఉయ్యాలో కల్పవల్లి నీవే ఉయ్యాలో, పెద్దమ్మ తల్లికి ఉయ్యాలో పద్మపూల మాల ఉయ్యాలో, పెద్దమ్మ తల్లికి ఉయ్యాలో పద్మపూల మాల ఉయ్యాలో, దీనుల పాలిట ఉయ్యాలో దిక్కే నీ వంటిమి ఉయ్యాలో, దీనుల పాలిట ఉయ్యాలో దిక్కే నీ వంటిమి ఉయ్యాలో, మైసమ్మ తల్లికి ఉయ్యాలో మందర మాలలే ఉయ్యాలో, మా ఇంటి దేవతకు ఉయ్యాలో మా కంటి వెన్నెల ఉయ్యాలో, మా ఇంటి దేవత ఉయ్యాలో మా కంటి వెన్నెల ఉయ్యాలో, కాళికాదేవికి ఉయ్యాలో కల్వ పూల దండ ఉయ్యాలో, కాళికాదేవికి ఉయ్యాలో కల్వ పూల దండ ఉయ్యాలో, ఏలుకో మాయమ్మ ఉయ్యాలో ఏలకోటి దండాలు ఉయ్యాలో, ఏలుకో మాయమ్మ ఉయ్యాలో ఏలకోటి దండాలు ఉయ్యాలో, చాముండి దేవికి ఉయ్యాలో చామంతి దండాలు ఉయ్యాలో, చాముండి దేవికి ఉయ్యాలో చామంతి దండాలు ఉయ్యాలో, కామితార్థములిచ్చే ఉయ్యాలో కావవే మాయమ్మ ఉయ్యాలో, కామితార్థములిచ్చే ఉయ్యాలో కావవే మాయమ్మ ఉయ్యాలో, దాక్షాయని నీకు ఉయ్యాలో దాసన్న దండాలే ఉయ్యాలో, దాక్షాయని నీకు ఉయ్యాలో దాసన్న దండాలే ఉయ్యాలో, వేయి గండ్ల తల్లివే ఉయ్యాలో వెన్నెల గుత్తివే ఉయ్యాలో, వేయి గండ్ల తల్లివే ఉయ్యాలో వెన్నెల గుత్తివే ఉయ్యాలో, ఎల్లమ్మ తల్లికి ఉయ్యాలో ఎర్ర మందారాలు ఉయ్యాలో, దాసుల పాలిట ఉయ్యాలో దయగల తల్లివే ఉయ్యాలో, దాసుల పాలిట ఉయ్యాలో దయగల తల్లివే ఉయ్యాలో, మేడాలమ్మకు ఉయ్యాలో మొగిలి పూల దండ ఉయ్యాలో, మేడాలమ్మకు ఉయ్యాలో మొగిలి పూల దండ ఉయ్యాలో, ఎక్కడున్నావమ్మ ఉయ్యాలో ఏలుకో మాయమ్మ ఉయ్యాలో, ఎక్కడున్నావమ్మ ఉయ్యాలో ఏలుకో మాయమ్మ ఉయ్యాలో, నాగదేవతకు ఉయ్యాలో నాగమల్లె దండ ఉయ్యాలో, నాగదేవతకు ఉయ్యాలో నాగమల్లె దండ ఉయ్యాలో, పాలు పోసేనమ్మ ఉయ్యాలో పగబట్టకే తల్లి ఉయ్యాలో, పాలు పోసేనమ్మ ఉయ్యాలో పగబట్టకే తల్లి ఉయ్యాలో. విశాలాక్ష్మికి ఉయ్యాలో విరజాజుల దండ ఉయ్యాలో. విశాలాక్ష్మికి ఉయ్యాలో విరజాజుల దండ ఉయ్యాలో. కలనైన ఒకసారి ఉయ్యాలో కనిపించరావమ్మ ఉయ్యాలో. కలలైన ఒకసారి ఉయ్యాలో కనిపించరావమ్మ ఉయ్యాలో. సంతోషి మాతకు ఉయ్యాలో సన్నజాజుల దండ ఉయ్యాలో. సంతోషి మాతకు ఉయ్యాలో సన్నజాజుల దండ ఉయ్యాలో. ఓయమ్మ నీ పేర ఉయ్యాలో ఒక్క పొద్దులమ్మ ఉయ్యాలో. ఓయమ్మ నీ పేర ఉయ్యాలో ఒక్క పొద్దులమ్మ ఉయ్యాలో. కంచి కామాక్షికి ఉయ్యాలో కల్వ పూల దండలు ఉయ్యాలో. కంచి కామాక్షికి ఉయ్యాలో కల్వ పూల దండలు ఉయ్యాలో. పరిమళ గంధాలు ఉయ్యాలో పసుపు కుంకాలమ్మ ఉయ్యాలో. పరిమళ గంధాలు ఉయ్యాలో పసుపు కుంకాలమ్మ ఉయ్యాలో. మధురా మీనాక్షికి ఉయ్యాలో మరుమల్లె దండలు ఉయ్యాలో. మధురా మీనాక్షికి ఉయ్యాలో మరుమల్లె దండలు ఉయ్యాలో. కోరిన వరమిచ్చు ఉయ్యాలో కొంగు బంగారము ఉయ్యాలో. కోరిన వరమిచ్చు ఉయ్యాలో కొంగు బంగారము ఉయ్యాలో. సర్వదేవతలకు ఉయ్యాలో స్మరణము చేసేద ఉయ్యాలో. సర్వదేవతలకు ఉయ్యాలో స్మరణము చేసేద ఉయ్యాలో. మాటికి కొనియాడి ఉయ్యాలో మంగళారతిద్దు ఉయ్యాలో. మాటికి కొనియాడి ఉయ్యాలో మంగళారతిద్దు ఉయ్యాలో.